Yes, this is Doctor R S S. Single later ఉండే తోటల్లో తీసుకోవాల్సిన వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక చిన్న టెక్నిక్ అనేది చెప్తా, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ సింగిల్ ట్యూబ్ తీసుకోవాలి. మనకు ఇది సన్న ట్యూబ్. ఇది ఈ ట్యూబ్ తీసుకొని మనం ఏం చేసామంటే, నేను ఫీల్డ్లో గురించి చూపిస్తా. ఈ ట్యూబు ఒక చివర మనకు లాటర్లోకి ఇన్సర్ట్ చేయడానికి అవసరమైన చిన్న నాజిల్ లాగా వస్తుంది. ఇది లాటర్లోకి ఇన్సర్ట్ చేయాలి. సో తర్వాత రెండు మీటర్ల ట్యూబ్ వస్తుంది. ఈ రెండు మీటర్ల చివర మనకు ఆ మొక్కకు అటువైపు పెట్టడానికి మనకు డ్రిప్పర్ వస్తుంది. ఈ డ్రిప్పర్ అనేది బ్లాక్ అవ్వదు. సో కాబట్టి ఈ విధంగా మనం తయారు చేసుకొని మొక్క పాదులో ఏ విధంగా పెట్టాలో చూపిస్తా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందుకు మనకు అవసరమైన టూల్స్ గమనిస్తే, లేదా ఇందుకు మనకు అవసరమైనవి గమనిస్తే, మనం డ్రిప్పర్లో పెట్టడానికి అవసరమైన నాజిల్స్, తర్వాత వాటర్ రిలీజ్ డ్రిప్పర్స్ బ్లాక్ అవ్వవు ఇవి. ఓకే, తర్వాత ఇది పర్ అవర్ త్రీ లీటర్సు, ఇది per hour five litres. Okay, లాటర్లకి insert tube, whole పెట్టడానికి అవసరమైనటివి, కటింగ్ బ్లేడు, తర్వాత ఒక కత్తి కానీ సిజర్ కానీ పెట్టుకోవచ్చు. ఇవి మనకు అవసరమైన పనిముట్లు. ఓకే, సో ఇప్పుడు మనము ఫీల్డ్లో దీన్ని ఏ విధంగా ఇన్సర్ట్ చేయాలి ఒకసారి చూపిస్తే జాగ్రత్తగా గమనించండి. సో ముందు చెప్పినట్లు ఆ వాటర్ మేనేజ్మెంట్కి అనుగుణంగా మనం ఇక్కడ అరేంజ్ చేసి పెట్టడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనకు సింగిల్ లాటరు. ఈ సింగిల్ లాటర్ ఉంది. దీన్ని మనము ఖచ్చితంగా రెండో వైపు వాటర్ రావడానికి అనుకూలంగా పెట్టుకోవాలి. మనం ఏం చేసామంటే చూడండి, ఇటువైపు వాటర్ పడడానికి మనం ఇక్కడ డ్రిప్పర్ పెట్టుకున్నాం. సో ఇక్కడ కనిపిస్తుందా, ఈ డ్రిప్పర్ పెట్టుకున్నాము. వాటర్ వదిలిన తర్వాత చూపిస్తాను. వాటర్ ఈ విధంగా చిమ్ముతుంది, ఇక్కడికి రాకూడదు, ప్రధాన కాండం మీద పడకూడదు. ఓకే, ఈ విధంగా అరేంజ్ చేసుకుందాం. సో ఇది మనకు దాదాపు ఒక గంటకు మూడు లీటర్ వదులుతుంది. తర్వాత మనం ట్యూబ్ అరేంజ్ చేసుకున్నాం. ముందుగా చెప్పినట్లు నాజిల్ సహాయంతో ట్యూబ్ అరేంజ్ చేసుకున్నాము. ఖచ్చితంగా లాటర్ అనేది మొక్క ప్రధాన కాండానికి టూ ఫీట్ దూరంలో ఉంది. ఓకే, మొక్క గుబురుకు మధ్యలో ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ ట్యూబ్ అనేది మనము ఖచ్చితంగా మొక్క గుబురుకు మిడిల్లో వచ్చేటట్టు పెట్టుకున్నాం. వాటర్ వదిలిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాం. సో అక్కడ మనకు ఓన్లీ సింగిల్ లాటరు ట్యూబ్ వచ్చింది. దీని ఇక్కడ మనకు వాటర్ పడుతుంది. ఓకే, మొత్తం ఈ ఏరియా అంతా కవర్ అవుతుంది. అప్పటికి మనకు మొక్కకు రెండు వైపులా నీరు పడడం జరుగుతుంది. ఈ సమ్మర్లో మొక్క నీటి ఎద్దడికి గురి కాకుండా ఉంటుంది. సో మనం ఇక్కడ మొత్తం ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం చూడండి. సో సేమ్ మనము ఇక్కడ డ్రిప్పర్ పెట్టుకున్నాము. సో ఇది ట్యూబ్, ఇది సో ఇవతలకి. సో ఇక్కడ ఓకే, ఎక్కడికి వచ్చింది అది ఇక్కడ మొక్క గుబురుకు మధ్యలో. దీని ఈ విధంగా మొత్తము ప్రతి ఒక్కటి నీట్గా ఇక్కడ చూడండి. ఓకే, ఒకసారి వాటర్ వదిలి చూద్దాం ఈ ఏ విధంగా వర్కౌట్ అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనము ఈ విధమైన వాటర్ మేనేజ్మెంట్, నీటి యాజమాన్యం అరేంజ్ చేసుకొని నీరు వదలడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం నీరు వదిలాము మొక్కలకు. చూడండి, ముందుగా నేను చెప్పినట్లు ఈ సిస్టమ్ అనేది వాటర్ అనేది ఈ విధంగా పోతుంది కాబట్టి మొక్క ప్రధాన కాండానికి తగలదు. మొక్క ప్రధాన కాండానికి నీరు తగలకూడదు. మొక్క ప్రధాన కాండము డబల్ రింగ్ మెథడ్లోనే ఉండాలి. మొక్క పాదు చుట్టూ పిల్లపాదు ఉండాలి. ఆ పిల్లపాదు నీరు తగలకుండా కాపాడుతుంది కాబట్టి మొక్కకు భవిష్యత్తులో వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఈ విధమైన వాటర్ మేనేజ్మెంటు ఖచ్చితమైన ఫలితం ఇస్తుంది. అక్కడ మనము పైప్ అరేంజ్ చేసుకున్నాం కదా, చిన్న పైపు, దీని ఇక్కడికి వచ్చింది వాటర్ చూడండి. దీని ఇక్కడ మనకు నీరు అనేది ఆరాంసే పడుతుంది. సో గంటకు ఐదు లీటర్లు వదులుతుంది ఇది. వాటర్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రధాన కాండానికి తగలదు. దీని ఇక్కడ సో చూడండి, ఒకే ప్రెజర్లో నీరు పడడం జరుగుతుంది కాబట్టి ప్రతి మొక్కకు ఒకే విధంగా నీరు రావడం జరుగుతుంది. ఓకే ఓకే మొక్క వయసు పెరిగే కొద్దీ రెండు వైపులా రావాలి. ఒకవైపే వేరు వ్యవస్థ అంతా పోతుంది అటువైపు, అట్లా పోకూడదు. మనకు మొక్క వయసు పెరిగే కొద్దీ రెండు వైపులా వేరు వ్యవస్థకు నీరు అందాలి. కాబట్టి మనం ఇటువైపు వాటర్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా సమ్మర్ కాబట్టి మొక్క నీటి ఎత్తడికి గురి కాకుండా చూడాలి. ఎండాకాలం అని చెప్పి కొంతమంది రైతు సోదరులు బత్తాయిలో నీరు విపరీతంగా పారిస్తూ ఉంటారు. అట్లా పారేటప్పుడు నీరు మొక్క ప్రధాన కాండానికి తగులుతుంది. నీరు మొక్క ప్రధాన కాండానికి పదే పదే తగలడం వల్ల భవిష్యత్తులో ఆ కాండము తడిచి తడిచి కాలర్ రాట్ కానీ లేదా రూట్ రాట్ కానీ రావడం జరుగుతుంది. దానివల్ల మొక్కలు ఒక్కసారిగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సిస్టమ్ అనేది పెట్టుకొని నీరు ఒక క్రమ పద్ధతిలో మొక్కకు అందిస్తే మొక్కలకి ఎటువంటి వేరుకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. దూరం నుంచి ప్రెజర్ కనపడుతుంది. సో చూడండి, దూరం నుంచి ప్రెజర్ ఎంత బాగా పడుతుందో. సో ఈ విధంగా నీరు అందించచ్చు. ఎక్సలెంట్, ఇది సక్సెస్ఫుల్ టెక్నిక్ అని చెప్పొచ్చు. జాగ్రత్తగా గమనించండి. ఈ విధమైన నీటి యాజమాన్యం వల్ల ముఖ్యంగా మోటార్ మీద ప్రెజర్ పడదు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ మీద ప్రెజర్ పడదు, స్టార్టర్స్ మీద ప్రెజర్ పడదు.
మోటార్ మీద ప్రెజర్ పడదు కాబట్టి ఎండాకాలంలో చాలా మంది రైతు సోదరులు సార్ మోటార్ పోయిందంట అంటారు. ఎందుకు పోదు మోటారు? నీకేమో వాటర్ ప్రెజర్ వదులుతూ ఉంటుంది, ఆ వాటర్ పడవు, అక్కడ నాజిల్స్ అన్ని బిగించింటారు. సో వాటర్ ఫ్రీగా పోదు, మోటార్ ఏమో కొడుతూ ఉంటుంది, మోటార్ మీద ప్రెజర్ పడి మోటార్లు కాలిపోతూ ఉంటాయి. ఇటువంటి నీటి యాజమాన్యం వల్ల భవిష్యత్తులో మోటార్ మీద ప్రెజర్ పడదు, మన్నిక ఎక్కువ కాలం వస్తాయి. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు కానీ లేదా స్టార్టర్ పెట్టెలుగా ఏవైనా అంతే. సో అదొకసారి జాగ్రత్తగా గమనించండి. మనకు పరిశోధన అనేది వ్యవసాయ క్షేత్రంలో ప్రాక్టికల్ రీసెర్చ్ ఉండాలి. అది సామాన్య చిన్న రైతుకు ఉపయోగపడుతుంది. అంతేగాని పరిశోధన అనేది అద్దాల మేడలో ఉంటే అది ఎవరికి ఉపయోగపడదు. మనం చేసే ప్రాక్టికల్ రీసెర్చ్ అనేది ఖచ్చితంగా చేసి చూపిస్తున్నాము, దాని రిజల్ట్ అనేది కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నాము. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు పైపులన్నీ చూపించాను, అది ఎట్లా వర్కౌట్ అవుతుందో కూడా చూపించాను. ఇది ప్రాక్టికల్ రీసెర్చ్. దీనివల్ల ఎంతోమంది రైతులు అది ఫాలో అయితే సార్ ఇది ఖచ్చితంగా రిజల్ట్ ఉంది అని చెప్పగలుగుతారు. అట్లా కాకుండా మనం ఏదో పైపులన్నీ చూపించేసి మళ్ళీ ఆ వాటర్ మేనేజ్మెంట్ అంతా మార్చి అట్లా చూపిస్తే అది వర్కౌట్ కాదు. కాబట్టి వ్యవసాయ క్షేత్రంలో శాస్త్రీయ పరిశోధన అనేది అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. భవిష్యత్తులో కూడా ప్రాక్టికల్ రీసెర్చ్ అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనకు ఈ సింగిల్ లాటర్ ఉండే రైతు సోదరులు ఈ విధమైన నీటి యాజమాన్యం పాటిస్తే మనకు ఈ వేసవి కాలం, ముఖ్యంగా బత్తాయి రైతు సోదరులు వేసవి కాలంలో ఈ విధమైన నీటి యాజమాన్యం పాటిస్తే మొక్కలకు ఎటువంటి వ్యాధి సంక్రమించకుండా ఖచ్చితంగా ఈ ఎండాకాలంలో అధిగమించవచ్చు. మరీ ముఖ్యంగా పూత, పిందె, కాయ అంతా ఉంది కదా, దానికి ఎటువంటి డ్యామేజ్ లేకుండా, అంటే నీరు ఎక్కువ తక్కువ కాకుండా మొక్కలు అనేటివి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఈ సిస్టమ్ వల్ల మొక్క ప్రధాన కాండానికి నీరు తగలదు. మొక్కకు కరెక్ట్గా ఎంత నీరు పోవాలో అంత నీరు ఇవ్వవచ్చు, నేను ముందు చెప్పినట్లు మెజర్మెంట్ ప్రకారం. కాబట్టి రోజు ఒక గంట రెండు గంటలు లేదా రెండు రోజులకు ఒకసారి రెండు గంటలు నీరు వదిలితే ఆ మొక్కకు సరిపడా నీరు అందుతుంది, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you. ఇది కూడా నేర్చుకుంటుందంట్రా రీసెర్చ్. డోరా రీసెర్చ్ నేర్చుకుంటావా? కొరకూడదు లాటర్లు. లాటర్లు కొరికినావా తోటలో నీకు పర్మిషన్ లేదు, అర్థమైందే? లాటర్లు కొరకూడదు, ఓకేనా?